వెండర్స్కి అమ్ముతారు.
హరిభజనలు ద్వారా శ్రీరామ నామాన్ని జపిస్తే సర్వ మానవాళికి సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగి ఈతి బాధలు తొలగిపోతాయని పెంటకోట Bhaskar Sathyanarayana అన్నారు. Kakinada జిల్లా Kotananduru Mandal భీమవరపుకోట గ్రామం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. గ్రామంలో ఉన్న శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి ఆలయంలో పెంటకోట Bhaskar Sathyanarayana ఆధ్వర్యంలో వేగి నూకరాజు, తాడి మరటి బాబు, వేగి పైడికొండ పర్యవేక్షణలో సప్తాహం కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. కార్తీక మాసంలో శుక్లపక్షం పంచమి రోజున ప్రారంభించిన సప్తాహం Karthika Masam ఏకాదశి రోజున ముగుస్తున్నదని, చివరి రోజు గ్రామ సంకీర్తన అనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడపురెడ్డి జోగిబాబు, చిమ్మనపూడి నరసింహారావు, పెదకంశెట్టి చిన్న సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం కూడా చేసి 7 సంవత్సరాలు చేయాలనే ఉద్దేశంతో ప్రజలు నిశ్చయించారు. అలాగా 2025, 2026 అలాగా 7 సంవత్సరాలు కూడా ఇలా పెంచుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ప్రజలు నిశ్చయించారు.
Kakinada జిల్లా Kotananduru Mandal ఇక్కడ భీమవరకోట గ్రామంలో భజన కార్యక్రమం ప్రారంభించాం. మాది యాగం, సప్త యాగం 7 సంవత్సరాలు బట్టి చేస్తాం. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా రోజుకి 50,000 రూపాయలు చొప్పున ఖర్చు అవుతుందండి ఇక్కడ. అలాగే మన తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా టీటీడీ వారికి కూడా తెలియజేయండి ఏమంటే,
ఇక్కడ భీమవరపు కోటలో సప్తాహం అసలు మొదలుపెట్టినందుకు కారణం బద్దవరం ఏగి నూకరాజు గారు కారణం అండి. బద్దవరాన్ని ఫస్ట్ స్టార్టింగ్ చేశారు. ఆయన ఉద్దేశం ఏంటంటే మన ప్రతి గ్రామంలో కూడా సప్తాహం నిర్వహించి ఆ ప్రజలకి ఆ ఊరికి క్షేమం చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మాకు కూడా మమ్మల్ని కూడా పురస్కరింపజేసి ఆయన ఆధ్వర్యంలోనే ఇప్పుడు ఈ